హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను క్యాటరింగ్ స్టైల్లో బ్రెడ్ హల్వా ఎంతో రుచిగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. మీకు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, లేకపోతే ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినా ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా ఫిదా అయిపోతారంతే. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా క్యాటరింగ్ స్టైల్ బ్రెడ్ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఒక ప్యాకెట్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఏంటి ఇన్ని స్లైసెసా అనుకుంటున్నారా? ఇవాళ మా పాప బర్త్డే ఉందండి, అందుకనే ఇన్ని స్లైసెస్ తీసుకుంటున్నాను. తరువాత బ్రెడ్ స్లైసెస్లో నుంచి ఒక బ్రెడ్ తీసుకొని దాన్ని 4 పార్ట్స్గా కట్ చేసుకోండి. చాలామంది బ్రెడ్ హల్వా చేసేటప్పుడు వాటికి ఉన్న ఎడ్జెస్ రిమూవ్ చేస్తూ ఉంటారు, కానీ ఇక్కడ నేను ఆ ఎడ్జెస్ రిమూవ్ చేయడం లేదు. అంతేకాదు, బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం గట్టిగా ఉండే బ్రెడ్ని తీసుకోండి. నేను ఇక్కడ శాండ్విచ్ బ్రెడ్ని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ మిల్క్ బ్రెడ్ కనుక తీసుకుంటే బ్రెడ్ని కొంచెం సేపు ఎండలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల బ్రెడ్ ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి ఆయిల్ని తీసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని ముక్కల్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. బ్రెడ్ ముక్కల్ని వేయించుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. స్టవ్ని ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బ్రెడ్ ముక్కలన్నీ మాడిపోతాయి. ముక్కలన్నీ ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవగానే వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగానే కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని వేడెక్కనివ్వండి. మీరు కావాలి అనుకుంటే నెయ్యి ప్లేస్లో బటర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా కానీ తీసుకోవచ్చు. కానీ స్వీట్స్ చేసుకునేటప్పుడు నెయ్యి యూజ్ చేస్తేనే ఆ స్మెల్, ఆ టేస్ట్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. నెయ్యి వేడెక్కగానే అందులో ఒక గుప్పెడు జీడిపప్పు పలుకుల్ని తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. జీడిపప్పును వేయించుకునేటప్పుడు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. జీడిపప్పు ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక గుప్పెడు కిస్మిస్లను కూడా వేసుకొని వేయించుకొని అవి వేగగానే వాటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 కప్పుల షుగర్ని తీసుకోండి. గ్రాముల వైజ్గా చెప్పాలి అంటే ఇక్కడ నేను 500 గ్రాముల షుగర్ని తీసుకున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న బ్రెడ్ ప్యాకెట్లో 20 బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి. అంటే 10 బ్రెడ్ స్లైసెస్కి ఒక కప్పు షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక కప్ అంటే 250 గ్రామ్స్ షుగర్ సరిపోతుంది. ఒకవేళ మీరు తీపి ఎక్కువగా తినేటట్లయితే ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే షుగర్ని తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని కూడా తీసుకొని షుగర్ మొత్తాన్ని బాగా కరగనివ్వండి. పంచదార నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్న టైంలోనే ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పంచదార నీళ్ళు పాకంలాగా మారాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా టచ్ చేస్తే స్టిక్ అయిపోతే సరిపోతుంది. ఈ టైంలోనే ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని కలిపేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మా ఇంట్లో ఈ స్వీట్ ఇక్కడ బర్త్డే కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు జస్ట్ ఫింగర్స్కి ఇలా స్టిక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నింటినీ వేసేసుకోండి. స్వీట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. బ్రెడ్ ముక్కలన్నిటికీ షుగర్ సిరప్ పట్టేలాగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ముక్కల్ని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అనుకుంటూ మొత్తం ముక్కలన్నిటికీ షుగర్ సిరప్ పట్టేలాగా బాగా కలుపుకోండి. మామూలుగా ఇంట్లో చేసుకునేటట్లయితే ముక్కల్ని జాగ్రత్తగా చిదిరిపోకుండా చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇక్కడ ఫంక్షన్ కోసం చేస్తున్నాం కాబట్టి, పైగా క్యాటరింగ్ స్టైల్లో అని చెప్పాను కదా, అందుకని ఈ విధంగా చేసుకుంటేనే మనం పెళ్ళిళ్ళలో తినే బ్రెడ్ హల్వా ఎంత టేస్ట్గా ఉంటుందో ఆ టేస్ట్ వస్తుంది. బ్రెడ్ హల్వా మొత్తం ఇలా దగ్గర పడగానే ఇందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను పోసుకొని మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. బ్రెడ్ హల్వాని మనం 2 రకాలుగా తినచ్చు. ఒకటి పాలని యాడ్ చేసుకోకుండా అయినా తినేసేయచ్చు, లేకపోతే పాలు పోసుకొని ఈ విధంగా చేసుకొని అయినా తినేయచ్చు. ఏ విధంగా చేసుకొని తిన్నా బ్రెడ్ హల్వా టేస్ట్ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పైగా చేసుకోవడం చాలా ఈజీ, సింపుల్ కూడా. అంతేకాదు ఎంతో ఫాస్ట్గా కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఫైనల్గా ఇందులో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని కలిపేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన బ్రెడ్ హల్వా రెడీ. నాకు తెలిసి దాదాపుగా బ్రెడ్ హల్వా అంటే నచ్చని వాళ్ళే ఉండరు. ఇక్కడ మీకు నేను కొలతలతో సహా చెప్పాను కాబట్టి వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈ బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
మా ఇంటికి వచ్చిన గెస్ట్లందరికీ ఈ బ్రెడ్ హల్వా పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ బ్రెడ్ హల్వా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.